ఈ రోజున మనం ఈ వీడియోలో ఘంటసాల మాస్టర్ గారు పాడినటువంటి శ్రీమద్ భగవద్గీత 100 శ్లోకములలో 6వ శ్లోకమును పాడుకుంటున్నాం. రాగం హనుమత్తుడి రాగము, శృతి 1వ శృతి. నేను నొటేషన్ క్లియర్గా రాశాను. ఈ రాగముల పేర్లు అన్నీ కూడా మీరు అక్కడ గమనించుకోవాల్సిందిగా కోరుచున్నాను. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః న శోషయతి మారుతః. ఆత్మనాశనము లేనిది, ఆత్మను శస్త్రములు ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, వాయువు ఆర్పివేయును సమర్థము కాదు. ఆత్మనాశనము లేనిది. 6వ శ్లోకమునకు గాయకులకు పాటలాగా స్వరాలు పాడుకుంటున్నాం. అంటే సాహిత్యాక్షరములు ఎన్ని ఉంటే అన్ని స్వరాక్షరములు వస్తాయి అన్నమాట. దా దా పద్దా the పద్దా దా సాదా పమమ పా ప ప ప మదా దా సా స సా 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 సరి ని ని ద పా ప ప ప పదా మ మ మ మా స స సా. ఇప్పుడు మనం ఘంటసాల మాస్టర్ గారు పాడినటువంటి ఈ 6వ శ్లోకమునకు ఇన్స్ట్రుమెంట్స్ వారికి, అంటే అది ఏ ఇన్స్ట్రుమెంట్ వారికైనా పనికి వస్తుందన్నమాట. ఇన్స్ట్రుమెంట్స్ వారికి అనుస్వరములతో కీబోర్డ్ ప్లే చేస్తూ మీకు చెప్తున్నాను. నేను పేపర్ పైన అన్ని విషయాలు క్లియర్గా రాశాను. శృతి 1వ శృతి, రాగం తోడి రాగం, ప్యూర్ తోడి రాగం అనమాట.
సరి గ మ పద ని స స ని ధ ప మ గ రి స. సా షడ్జమము, రీవన్ శుద్ధ రిషభము, ఘాటు సాధారణ గాంధారము, మావన్ శుద్ధ మధ్యమము, పా పంచమము, దావన్ శుద్ధ దైవతము, నీటు కైసిక నిషాదము, తారాస్థాయి షడ్జములు వస్తాయన్నమాట. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః న శోషయతి మారుతః. చిన్న చిన్న బిట్స్ చూద్దాం. ఇప్పుడు దైవతంలో ప్రారంభమవుతుంది అనమాట. నైనం దా దా సరిపోయింది. ఎన్ని సాహిత్యాక్షరములు ఉంటాయి అన్ని స్వరాక్షరములు పాడుకునే వాళ్ళకి అనమాట. ఇన్స్ట్రుమెంట్స్ వారికి ఎక్స్ట్రా వస్తే నేను చెప్తాను, మీకు తెలుస్తుంది అనమాట. నైనం దాదా నైనం చిందంతి పద్దాద సరిపోయింది. శస్త్రాణి పద్దాద దాదా పద్దాద పద్దాద నైనం చిందంతి శస్త్రాణి నైనం నై దశాస. ఈ దశాస అని మనం నై ఒకే సాహిత్యాక్షరం ఉంది కాబట్టి సా అని పాడుకోవాలి. నై నం దా సాదా నైనం దఖతి పమమ సరిపోయింది. పావకః పా మాప, ఈ మపాన్ని మనం పా అని పాడుకోవాలి. పా ప ప ప పావకః సాదా పమమ పా ప ప ప నైనం దఖతి పావకః. ఈ లైన్ మొత్తం చూద్దాం. The the పద్ద the పద్ద the సాదా పమమ పా ప ప ప నైనం చిందంతి శస్త్రాణి నైనం దఖతి పావకః నెక్స్ట్ లైన్ నచైనం నా మా, అది మా చెయ్యి పపనిద. ఈ పాప నిదాన్ని మనం దా అని పాడుకోవాలి. మదా దా నచైనం క్లేదయం త్యాపో క్లే దశ. ఈ దశ అని మనం సా అని పాడుకోవాలి. సా స సా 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 క్లేదయం త్యాపో మదా దా సా స సా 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 నచైనం క్లేదయం త్యాపో న శోషయతి న శోషయతి నా, అది సా అనమాట. సా షో గరి గరి, ఈ గరి గరిని మనం రీ అని పాడుకోవాలి. సరి న శోష సరి సరి ని నిద న శోషయతి మారుతః మా దశని సదనీప. ఈ దశని సదనీప అని మనం మా ఒకే సాహిత్యాక్షరం ఉంది కాబట్టి మా సారీ పా అని పాడుకోవాలి. మా పా ప ప ప పా ప ప ప మారుతః న శోషయతి నా ప సో పనిదని దా. ఈ పనిదని దాన్ని మనం దా అని పాడుకోవాలి. పదా మమ న శోషయతి మారుతః మా మప మప మామ. ఈ మప మప మామ అని మనం మా అని పాడుకోవాలి. మా రుతః స స స మా స స స మారుతః. ఇప్పుడు మనం ఈ నశోషయతి మారుతః చూద్దాం. నశోషయతి మారుతః పదా పదా మమ మా స స స ఇప్పుడు మనం గాయకులకు ఒకసారి మనం స్వరం పాడుకుందాం. అంటే సాహిత్యాక్షరాలు వస్తే అన్ని స్వరాక్షరాలు వస్తాయి. The the ప the the ప the the saw the ప మ మ ప ప ప ప మ the the సా స సా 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 సరి ని ని ద ప ప ప ప ప ద మ మ మ మా స స సా. ఇది అయ్యా నా చిన్న ప్రయత్నం. ఎందుకంటే 90% చాలామంది పాటలే పాడుకుంటారు, శ్లోకాలు పాడుకుంటారు, ఆ స్వరాలు తెలియదు పాపం కొంతమందికి. చాలామందికి తెలుసు, రాసి వాళ్ళంటే కొంచెం కష్టం అనమాట. ఏది ఏమైనా మనకు తెలిసిన విద్య 10 మందికి పంచాలి, నేను చేస్తున్నాను. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి పాటతోనో లేదంటే ఘంటసాల మాస్టర్ గారు పాడినటువంటి ఇంకొక శ్లోకంతోనో మీ ముందుకు వస్తాను. నమస్తే, మీ Vachaspathi.